ICDS, ICDS, ICDS. అంతర్జాతీయ మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం. నేటి బాలలే, నేటి బాలలే, నేటి బాలలే, నేటి బాలలే, నేటి బాలికలే, నేటి బాలికలే, నేటి బాలికలే, నేటి బాలికలే. ICDS, ICDS, ICDS. అంతర్జాతీయ మహిళా దినోత్సవం.
ముఖ్య అతిథులుగా మా యొక్క నల్లచెరువు ప్రాజెక్టు సిడిపిఓ మేడం గారు, అలాగే మా మూడు మండలాల కేంద్రాలకు సంబంధించి మూడు మండలాల అంగన్వాడీ కేంద్రాలకు సంబంధించినటువంటి మా మహిళా కార్యకర్తలు, మా అంగన్వాడీ సిబ్బంది, అలాగే యూనియన్ లీడర్స్ అందరూ కలిసి ఈరోజు మా నల్లచెరువు ప్రాజెక్టు పరిధిలో ఎంతో ఘనంగా మహిళా దినోత్సవాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ రోజు యొక్క ప్రాధాన్యత గురించి మేమందరము మా అందరూ చర్చించుకొని ఒక పండుగ వాతావరణం లాగా మా ప్రాజెక్ట్ నందు మొదట ఈ యొక్క మహిళా దినోత్సవాన్ని మా ప్రాజెక్టులో మొదటగా నిర్వహించడం జరిగింది. ఇది అనాదిగా వస్తున్నటువంటి ఒక పెద్ద పండుగ. ఈ కార్యక్రమంలో మేమందరము చాలా సంతోషంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకోవడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఇంత ఘనంగా నిర్వహించినటువంటి మా యొక్క మూడు మండలాల అంగన్వాడీ కార్యకర్తలకి, అలాగే మా సిడిపిఓ మేడం గారు అయినటువంటి గంగరత్నమ్మ మేడం గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ICDS project నల్లచెరువు పరిధిలో మహిళా దినోత్సవం నిర్వహించడం జరిగింది. ఇందులో భాగంగా మా మూడు మండలాల అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొనడం జరిగింది. మొదట ప్రాజెక్టు లెవెల్ మీటింగ్ అరేంజ్ చేసుకుని అక్కడ మహిళా దినోత్సవం గురించి మాట్లాడినాము. తర్వాత ర్యాలీ నిర్వహించి బస్ స్టాప్లో వచ్చేసి మానవహారం ఏర్పాటు చేసి మహిళా దినోత్సవంపై స్లోగన్స్ నిర్వహించడం జరిగింది.